ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదేంటా అనుకుంటున్నారా? ఏదో పచ్చడి అనుకుంటున్నారా? కాదండి, చింతపండు. చింతపండు ఇలా చేసాను ఏంటా అనుకుంటున్నారా? నేను ఇలానే చేసుకుంటానండి. చింతపండు నానబెట్టి మనం రసం తీసి వడకెట్టి వేసినప్పుడు పెచ్చులు పడిపోతూ ఉంటాయి. తిలుకుల్లా ఉంటుంది కదా, కాయకుండే పొర అది కూడా పడిపోతూ ఉంటుంది. ఒక్కొక్క పండు అయితే ఇసుక కూడా ఉంటుంది. అలాంటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయినా నానబెట్టి రసం తీసేయడం కూడా కొంచెం మనకి ఏదన్నా అర్జెంట్ పని ఉన్నప్పుడు చింతపండు పులుసు కష్టం అవుతుంది అనమాట. అయినా ఇలా చేసుకుని ఉంచుకుంటే ఒక స్పూను చక్కగా తీసుకుంటే, ఇది కేజీన్నర చింతపండు అండి. 2 పళ్ళల్లో ఎండబెట్టాను, ఇక్కడ వరకు వచ్చేసింది. ఇది ఇంత వేసుకున్నాం అనుకోండి, నలుగురు మనుషులు కూరకు సరిపోద్ది. మరి ఎండిపోయింది కదా, మరి ఇది అంత ఎండింది కాబట్టి ఇంత వచ్చిందని. మరి నేను చక్కగా వేసంకాలం అనుకోండి ఏం చేస్తానంటే చెబుతాను, ఇది పళ్ళలో తీస్తూ చెబుతాను. ఏం చేస్తాను చెప్పనండి. కేజీయా కేజీన్నర 2 కేజీల చింతపండు ఇంట్లో ఉందే తెచ్చారనుకోండి, కొంచెం కొంచెం నానబెట్టుకుని చేసుకోవడం అంటే మరి ఇలా తుక్కు ఇసుక పడిపోతుంది కదా అని నేనేం చేస్తాను, నైట్ నానబెట్టేస్తానండి. చక్కగా నైట్ నానబెట్టేసి పొద్దుట తీరికైన తర్వాత కూర్చుని శుభ్రంగా పిసికేసి రసం అంతా తీసేసి వడకెట్టేస్తానండి. వడకెట్టేస్తే ఇసుక అందులో పెచ్చులు కాయకుండే పొర అంతా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు చక్కగా ఇది ఒక్క మనకి ఎలా అంటే జాములాగా మిగులుతుంది, పలసగానే ఉంటుంది. మరి నీళ్ళు అయ్యిందే మనకి పలసగా లేనిదే ఇసుక అయ్యి దిగదు, ఇసుక ఉండిపోవాలి, పులుసు ఒకటే రావాలి అంటే. అందుకు నీళ్ళు వేస్తానండి, కొంచెం పలసగానే ఉంటుంది అనమాట. చక్కగా ఎండబెట్టేసాను. ఇది చూసారా, ఇది ఎప్పుడే 5 రోజుల నుంచి ఎండుతుందన్నమాట. ఇది ఎంత బాగుందో. ఇది ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని ఏమీ లేదండి. చక్కగా ఇలాగ డబ్బాలో వేసేసుకుని మనం ఉంచుకుంటే ఏదన్నా మనం పులుసు కూర అనుకోండి, నలుగురు మనుషులకి ఇంత వేసుకుంటే సరిపోతుంది. ఇది ఎండిపోయి మరి ఇంత అయింది కదా అంత చింతపండు, అదే అంచనాగా వేసుకోవాలన్నమాట. పచ్చళ్ళు వేసి చేసుకుంటాం కదా మనం, పచ్చళ్ళు చేసుకున్నప్పుడు కూడా మరి చింతపండు వేసుకుంటాం, ఇలాగ ఉన్నది అలాగే వేసేసుకుంటాం నానబెట్టకుండా ఒక్కొక్కసారి కదా. అందులో మరి కాయకుండే పోపర అనేది ఉండిపోతుంది అన్నమాట. అందుకు ఇలా చేసుకుని ఉంచుకున్న దాంతో పచ్చళ్ళకి చాలా బాగుంటుందండి. అలాగా నేను ఏం చేశానంటే కేజీన్నర ఉన్నాయండి, అర కేజీ అర కేజీ 2 3 ముద్దలు చక్కగా నేను ఏం చేశాను, నానబెట్టేసాను. నైటు కూర్చుని పొద్దుట పిసికేసి పైకి పట్టుకెళ్ళి క్యాన్ తోటి ఈ పళ్ళాల్లో పోసాను. 2 రోజులు 3 పళ్ళాల్లో పోసాను.
2 రోజులు, మూడో రోజు నుంచి 2 పళ్ళాల్లో పోసాను. ఇదిగో చక్కగా ఇలా ఎండిపోయింది. ఇదే ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు. పచ్చళ్ళకి చక్కగా మనం చారు పెట్టుకుంటే మాత్రం మనం ఇంట్లో ఉంచుకున్న చింతపండు వేసుకోవచ్చులేండి. ఎందుకంటే అడుక్కు ఉండిపోతుంది కదా, ఏమన్నా ఇసుకున్నా తుక్కున్నా చారు నీళ్ళలాగే ఉంటుంది కదా, అందుకు చారులో వేయనండి. ఇంత కష్టపడి చేసాం కదా, మళ్ళీ చేసుకోవటం గమ్మున మనకి టైం పట్టేస్తుంది ఇలా తయారవటానికి. ఏంటో ఈ పనులు ఇలా అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు ఇలా కాకుండా మనం కొట్లో కొండ తెచ్చుకుంటాం షాపులో నుంచి, అది ఇలా చేసుకుంటున్నాం. ఇలాగ కాకుండా మనకి ఇప్పుడు అమ్ముతారండి చెట్లు ఉన్నవాళ్ళు, కాయలు కోసిన తర్వాత ఒలిసేసి పై పొట్టు ఇక్క తీయింది అమ్ముతారు, తర్వాత ఇక్క తీసింది అమ్ముతారు. అది ఎక్కువ రేటు ఉంటుంది, ఇది కొంచెం తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది కాబట్టి. అది కూడా మనం తెచ్చిన తర్వాత అంటే అంత ఇసుక ఏముండదు, ఎందుకంటే కాయలు కాయలాగే ఉంటుంది కదా. వాళ్ళు ఎక్క తీసామన్నా మనం ఎక్క తీసుకున్నా అంత పర్వాలేదు, ఉంచుకుని చక్కగా మనం కొంచెం కొంచెం వాడుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. ఇలా కొట్లో తెచ్చింది, మా షాపులో తెచ్చింది మాత్రం కల్తీగా అదే అండి, చెత్త ఉంటుంది, తర్వాత దీనికి ఉండే ఉట్లు ఉంటాయి, పెచ్చులు ఉంటాయి అన్నమాట. ఇదిగోనండి చక్కగా నాకు ఇప్పుడు ఇది దగ్గర దగ్గర సంవత్సరం వచ్చేస్తుందండి. ఎందుకు చెబుతున్నానంటేనండి, మధ్యలో మామిడికాయ పులప, చింత చిగురు పులప వేస్తూ ఉంటానండి. ఇక్కడ ఏదన్నా పులపకు సంబంధించిన ఏ కాయలు వచ్చినా కూడా తీసుకొస్తారు. మామిడికాయలు కూడా నేను బాగా వేసేసుకుని ఉంచుకుంటాను అనమాట. ఎండబెట్టేసి కొంచెం ఆమ్సూర్ పౌడర్ చేస్తాను, కొంచెం ఉప్పులో ముక్కలు కూడా వేస్తాను. ఉప్పులో వేసి ఒకరోజు మర్నాడు ఎండబెట్టేసి, ఎండిన తర్వాత మనం ఆ మామిడికాయ ముక్కలు ఊట వస్తుంది నీరు, అందులో వేసేసి ఉంచుకుంటే అవి రెండు రెండు ముక్కలు వేసుకుని కూర చేసుకుంటే కూరకు సరిపడే ముక్కలు ఆ రుచి వేరండి, చాలా బాగుంటుందన్నమాట. అందుకే ఇన్ని రకాల పులపలు వాడతాం కాబట్టి, చింతపండు ఎక్కువ కాలం వచ్చేస్తుందని చెప్తున్నానండి. అందులోకి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, ఓ 10 మందికి వండాలి అంటే ఇది వాడకుండా మనం చింతపండు నానబెట్టుకుని ఎలాగా పెద్ద పని ఉంటుంది కదా, అలా చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఇది ఇంకా మనకు కలిసి వస్తుంది అన్నమాట. ముఖ్యంగా వాడుకుంటే పచ్చళ్ళకి మనం చక్కగా ఇంట్లో ఏదన్నా చేసుకునేటప్పుడు ఏ పులిహోర అన్నా అట్లాంటివి చాలా బాగుంటుందండి. ఏంటో ఇలా అలవాటు. ఇప్పుడు ఎండలు ఉన్నాయి కాబట్టి ఎండబెట్టాను, కానీ లేకపోతే నేను ఏం చేస్తానంటే ఉడికించేస్తానండి. ఉడికించేస్తాను కానీ ఇంత టైట్ రాదు, కానీ ఉడికించేస్తాను. ఇది మంచి స్మెల్ వస్తుందండి. ఎండింది కదా, ఎండింది మనకు చెక్కు చెదురు ఉండదు, స్వచ్ఛ ఉండదు, ఎన్నాళ్ళైనా అలానే ఉంటుంది. అయిపోయినా కూడా ఆ స్మెల్ అలానే ఉంటుంది. ఎండలో ఎండిన చొరికి ఇలువ ఎక్కువండి, చాలా ఆరోగ్యం కూడా. చూసారా మరి చక్కగా చింతపండు గుజ్జు మీరు కూడా ఇలా తయారు చేసుకుని ఉంచుకోండి. చింతపండు ఉన్నప్పుడు మీకు తీరిగ్గా ఉండే ఒక రోజు ఉన్నది అన్నప్పుడు నానబెట్టేసుకుని చక్కగా రసం తీసేసుకుని చిమ్ములో పెట్టేసి దలసరి గిన్నెలో వేసి ఉంచేసారనుకోండి, తిప్పుతూ తిప్పుతూ ఉంటే గట్టిగా అయిపోద్ది. ఎంత గట్టిగా అవ్వదు కానీ మొత్తం మనం చూసారు పులిహోరకి వేయకుండా ముద్దలా అలా వచ్చేస్తుంది. అలా కూడా మనకి 2-3 నెలలు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం, ఏమి అవ్వదు. ఎండలో ఇష్టం అండి నాకు, బాగా ఎండింది ఇష్టం, అందుకే ఇలా చేసాను. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.